శ్రీరామచంద్రుడికి అత్యంత ఇష్టమైన ప్రదేశాల్లో ఒకటి భద్రాచలంలోని పంచవటి. పంచవటిలో సీతారామ లక్ష్మణులు అనేక సంవత్సరాల పాటు ఉన్నారు. సీతారాములు సంచరించిన ప్రాంతంలోనే ఆయన భక్తుడు రామదాసు గుడిని నిర్మించాడు. గుడిని నిర్మించిన తరువాత రామదాసును తానిషా అరెస్ట్ చేయడం, ఆ తర్వాత ఆలయం పైనున్న సుదర్శన చక్రం కనిపించకపోవడం, తాత్కాలిక సుదర్శన చక్రం గాలికి వానకు పడిపోవడంతో జైల్లో ఉన్న రామదాసు బాధపడ్డారు. అన్నపానీయాలు ముట్టకుండా రాముడిని తలుచుకుంటూ ఆయన ధ్యానం చేస్తూ సుదర్శన చక్రం గురించి ఆలోచిస్తూ కాలం గడుపుతున్న సమయంలో స్వప్నంలో రాముడు కనిపించి సుదర్శన చక్రం జాడ చెబుతాడు. జైలు నుంచి విడుదలైన రామదాసు గోదావరిలో స్నానం చేస్తుండగా తన చేతికి సుదర్శన చక్రం దొరుకుతుంది. ఆ సుదర్శన చక్రాన్ని భద్రాద్రి రామాలయంపై పునఃప్రతిష్ఠ చేస్తారు. భద్రాద్రి ఆలయ శిఖరంపై ఉన్న సుదర్శన చక్రాన్ని మనస్సు పెట్టి చూస్తే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు నిలబడి ఉన్నట్లుగా కనిపిస్తుంది. విఠలుడు ఏ విధంగా నిలబడి ఉంటాడో ఆ ఆకృతిలో మనకు దర్శనమిస్తుంది.